Chirala Pura Mastan Rao and Shivaraj Kumari trust ఆధ్వర్యంలో ప్రతిరోజు గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చు గర్భిణీ స్త్రీలకు, వారు సహాయంగా వచ్చు వారికి అన్నదాన కార్యక్రమం గత రెండు సంవత్సరాలుగా మధ్యాహ్న భోజనం పథకం ద్వారా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు ట్రస్ట్ వారే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అన్నదాత అన్నదాత అన్నదాత.
సుఖీభవ, సుఖీభవ, సుఖీభవ.
పక్కన.
జగమే మారినది మధురముగా ఈ వేళ, జగమే మారినది మధురముగా ఈ వేళ. కలలు కోరికలు తీరినవి మనసారా, జగమే మారినది మధురముగా ఈ వేళ. మనసాడెనే మయూరమై పావురములు పాడే, ఎల పావురములు పాడే. మనసాడెనే మయూరమై పావురములు పాడే, ఎల పావురములు పాడే. ఇదే చేరెను గోరువంక రామ చిలుక చేత, అవి అందాల జంట. ఇదే చేరెను గోరువంక రామ చిలుక చేత, అవి అందాల జంట. నెనరు పూరిమి ఈనాడే పండెను, నెనరు పూరిమి ఈనాడే జీవితమంతా చిత్రమైన పులకింత, జగమే మారినది మధురముగా ఈ వేళ. కలలు కోరికలు తీరినవి మనసారా, జగమే మారినది మధురముగా ఈ వేళ. విరజాజుల సువాసన స్వాగతములు పలుక, సుస్వాగతములు పలుక, తిరుగాడును తేనెటీగ.